Good morning friends, welcome to my channel. ఈరోజు 26th August 2025 current affairs చూద్దాము. సో ఫస్ట్ కరెంట్ అఫైర్ వచ్చేసి బిగ్ క్యాట్ అలయన్స్లో చేరినటువంటి నేపాల్. మనకి ఇండియా నేతృత్వంలో ఏర్పాటైనటువంటి అంతర్జాతీయ వ్యాఘ్ర కూటమి, దాన్ని మనం ఇప్సా అంటాము, బిగ్ క్యాట్ అలయన్స్. దాంట్లో మనకి నేపాల్ అనేది అధికారికంగా చేరిందనమాట. సో పులి, సింహం, చిరుత, మంచు చిరుత, చీతా, జాగ్వార్, ప్యూమా అంటే చారలు మచ్చలు లేని దాన్ని ప్యూమా అంటారు. ఇలాంటి 7 రకాల పెద్ద పులుల సంరక్షణ కోసం భారత్ కృషి చేస్తుంది. దానికోసం బిగ్ క్యాట్ అలయన్స్ అనేది ఏర్పాటు చేసిందనమాట. సో ఎప్పుడు ఏర్పాటు చేసింది అంటే మనకి ఏప్రిల్ 9, 2023లో ఏర్పాటు చేసింది. సో ఇయర్ అనేది నేను మెన్షన్ చేయలేదు. సో బిగ్ క్యాట్ అలయన్స్ ఎప్పుడు ఏర్పాటైంది అంటే మనకి సో ఏప్రిల్ 9, 2023లో ఏర్పాటు చేసింది. So next second current affair వచ్చేసి దేశంలోనే తొలి స్మార్ట్ వర్సిటీ అనంతపురం జిల్లా బుక్కరాయసముద్రం మండలం జంతలూరులో ఏర్పాటైనటువంటి ఏపీ కేంద్రీయ విశ్వవిద్యాలయం దేశంలోనే తొలి స్మార్ట్ వర్సిటీగా నిలిచిందనమాట. అలాగే థర్డ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే మనకి మొన్న మనం చూసాం బిర్సా ముండా జయంత్యుత్సవాల కమిటీ ఏర్పాటు చేశారని. ఇప్పుడు ముగ్గురు అనమాట, సర్దార్ వల్లభాయ్ పటేల్, బిర్సా ముండా, వాజ్పేయి, వీళ్ళ ముగ్గురు యొక్క జయంతి ఉత్సవాలకు కమిటీలను ఏర్పాటు చేయడం అనేది జరిగింది. సో అక్టోబర్ 31 ఏమో మనకి సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క జన్మదినోత్సవం అనమాట. ఆ కమిటీలో 124 మంది. అట్లాగే నవంబర్ 15 బిర్సా ముండా, అట్లాగే డిసెంబర్ 25న ఇది బిర్సా ముండా 108 105 ఉంటుంది, నేను మొన్న క్లాస్లో చెప్పాను. డిసెంబర్ 25 వచ్చేసి వాజ్పేయి బర్త్డే సందర్భంగా కమిటీ ఏర్పాటు చేశారు. ఆ కమిటీలో 128 మెంబర్స్ ఉన్నారనమాట. నెక్స్ట్ ఫోర్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే మనకి భారత్లో తొలి అభ్యసన వేగవర్ధక, అంటే భారత్లో విద్యార్థులు, విద్యావంతులు, పరిశోధకులకు ఏఐ వినియోగంలో తోడ్పాటు అందించే తొలి అభ్యాసన వేగవర్ధక అంటే లెర్నింగ్ యాక్సిలరేటర్ అనే లెర్నింగ్ యాక్సిలరేటర్ని ఓపెన్ I ప్రారంభించిందనమాట. అయితే దీనికోసం 5 లక్షల అమెరికన్ డాలర్స్ కూడా వెచ్చించనుంది ఈ లెర్నింగ్ యాక్సిలరేషన్ కోసం. ఐఐటి మద్రాస్ యొక్క భాగస్వామ్యంతో ప్రారంభించిందనమాట ఓపెన్ ఏఐ. వచ్చే 6 మంత్స్లో 5 లక్షల చాట్ జీపీటీ లైసెన్స్లను కూడా పంపిణీ చేయాలి అనుకుంది. చాట్ జీపీటీ లైసెన్స్ని పంపిణీ చేయాలనుకుంటుంది ఓపెన్ ఏఐ. కేంద్ర విద్యాశాఖ, అఖిల భారత సాంకేతిక విద్యా మండలి ఏఐసిటిఈ కూడా ఇందులో భాగస్వామ్యాన్ని వహిస్తాయన్నమాట. ఓకేనా. నెక్స్ట్ ఫిఫ్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే అఖిల భారత స్పీకర్ల సదస్సు. మనకి సెంట్రల్ లెజిస్లేటివ్ అసెంబ్లీ తొలి భారతీయ స్పీకర్ విఠల్భాయ్ పటేల్ గౌరవార్థం ఆగస్టు 24, 25 తేదీల్లో ఢిల్లీ అసెంబ్లీ వేదికగా అఖిల భారత స్పీకర్ సదస్సు అనేది నిర్వహించడం జరిగింది. ఈ సదస్సును కేంద్ర హోంమంత్రి అమిత్ షా ప్రారంభించారనమాట. విఠల్భాయ్ పటేల్కి గౌరవ్ గాథ అనే ఎగ్జిబిషన్ని కూడా ప్రారంభించడం జరిగింది.
అయితే ఇతని విఠల్భాయ్ పటేల్ ఎవరు అంటే సర్దార్ వల్లభాయ్ పటేల్ వాళ్ళ అన్న అనమాట. సో 1912లో బొంబాయి లెజిస్లేటివ్ కౌన్సిల్లో సభ్యుడిగా చేరారు విఠల్భాయ్ పటేల్. అలాగే 1918లో ఇంపీరియల్ లెజిస్లేటివ్ కౌన్సిల్కి కూడా ఎన్నికయ్యారనమాట. అయితే మనకి 1925 August 24న సెంట్రల్ లెజిస్లేటివ్ అసెంబ్లీకి తొలి భారతీయ అనధికార స్పీకర్గా ఎన్నికయ్యారనమాట విఠల్భాయ్ పటేల్. అంటే 1925 August 24 కంటే ముందు స్పీకర్లుగా బ్రిటిష్ అధికారులు ఉండేవాళ్ళు. మొట్టమొదటిసారిగా 1925 August 24న తొలి భారతీయ అనధికార స్పీకర్గా ఎన్నికవ్వడం అనేది జరిగిందనమాట. అలాగే సిక్స్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే జాతీయ ఉత్తమ టీచర్గా మారం పవిత్ర. మనకి సూర్యాపేట జిల్లా పెన్పహాడ్ జెడ్పీహెచ్ఎస్లో పనిచేస్తున్నటువంటి మారం పవిత్ర జాతీయ స్థాయిలో బెస్ట్ టీచర్గా కూడా ఎంపికయ్యారు. దేశవ్యాప్తంగా ఎంపికైన 45 మంది టీచర్లలో తెలంగాణ నుండి ఆమె ఒక్కరికి ఈ అవార్డు అనేది రావడం జరిగింది. అలాగే సెవెంత్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే ఎలక్ట్రోకెమికల్ మైక్రోఫ్లూయిడ్ డివైస్ అనమాట. రోగులకు వాళ్ళలో ఉన్నటువంటి బ్యాక్టీరియా వైరస్లను నిరోధించేందుకు వాడే మందుల యొక్క ప్రభావం అనేది క్రమంగా తగ్గిపోతుంది. అంటే మనకి బ్యాక్టీరియా వైరస్ రిమూవ్ అవ్వడానికి మెడిసిన్ ఇస్తారు కదా, ఆ మెడిసిన్ ప్రభావం అనేది తగ్గిపోతుంది అనమాట. సో అలా తగ్గిపోవడం వల్ల ఇన్ఫెక్షన్లు పెరిగి చివరికి మరణాలకు కూడా దారితీస్తుంది. ఈ తీవ్రతను అంటే దాని యొక్క ఎఫెక్ట్ అనేది తగ్గి ఇన్ఫెక్షన్లు పెరిగి మరణాలకు దారితీసే తీవ్రతను ఏమంటారు అంటే యాంటీ మైక్రోబయల్ రెసిస్టెన్స్ అని అంటారు. అయితే వైద్య సమస్యల్లో టాప్ 10లో ఇది కీలకంగా ఉందన్నమాట. అంటే మన హెల్త్ ఇష్యూస్లో టాప్ 10లో ఉందన్నమాట ఈ యాంటీ మైక్రోబయల్ రెసిస్టెన్స్ అనేది. అయితే WHO declare చేసింది. ఈ నేపథ్యంలో ఐఐటి మద్రాస్ రీసెర్చ్ పార్క్ పరిశోధకులు కొత్త ఆవిష్కరణను చేశారనమాట. తక్కువ ధరలో అందుబాటులోకి తెచ్చేలా మరియు తక్కువ టైంలో అంటే 3 గంటల్లోనే ఫలితాలు వచ్చే విధంగా ఈ పరికరాన్ని ఆవిష్కరించడం జరిగింది. సో ప్రస్తుతం అందుబాటులో ఉన్నటువంటి కల్చర్ వంటి పరీక్షా పద్ధతుల ద్వారా బ్యాక్టీరియా తీవ్రత గుర్తించేందుకు 48 నుంచి 72 గంటల సమయం పడుతుంది. అంటే ఇప్పుడు మనం ఉపయోగించే విధానం ఉంది కదా, ఆ విధానం ద్వారా మనం బ్యాక్టీరియా యొక్క తీవ్రత గుర్తించాలి అంటే 48 నుంచి 72 అవర్స్ పడుతుంది. కాబట్టి ఈ కొత్త పరీక్ష ద్వారా మనకి 3 అవర్స్లోనే రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. సో తమ ఆవిష్కరణను చిప్ ఆధారిత ఎలక్ట్రోకెమికల్ మైక్రోఫ్లూయిడ్ డివైస్ అని పిలుస్తున్నారనమాట. ఆవిష్కరణ పేరు అంటే వాళ్ళ యొక్క డివైస్ నేమ్ అనమాట ఇది. So anti microbial susceptibility test కోసం కూడా దీన్ని ఉపయోగించడం అనేది జరిగిందనమాట. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి 27th August 2025 current affairs. Telangana రాష్ట్రంలో అతిపెద్ద గణపతి రాతి విగ్రహం అనేది దొరికిందనమాట. సో క్రీస్తు పూర్వం 1140లో తైలపుడు అంటే మనకి పశ్చిమ చాళుక్య వంశానికి చెందినతనమాట. ఈ తైలపుడు నిర్మించినట్లుగా మనకి ఆధారాలు దొరికాయి. ఎక్కడ ఉంది రాతి విగ్రహం అంటే నాగర్ కర్నూలు జిల్లా తిమ్మాజిపేట మండలం అవంచలో కొలువుదీరినటువంటి ఏకశిలా రాతి వినాయక విగ్రహం యొక్క ఎత్తు 30 అడుగుల ఎత్తు అనమాట. 15 అడుగుల వెడల్పుతో క్రీస్తు పూర్వం 1140లో తైలపుడు అనే రాజు చెక్కించినట్లుగా మనకు తెలుస్తుంది. ఇది దుందుబి వాగు ఒడ్డున ఉందన్నమాట. సో సెకండ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే ప్రపంచ సరస్సు దినోత్సవము. సరస్సుల యొక్క అధ్యయనాన్ని మనం లిమ్నాలజీ అంటారు. యుఎన్ఓ ప్రకారం అంటే ఐక్యరాజ్య సమితి ప్రకారము భూమిపై 117 మిలియన్లకు పైగా సరస్సులు అనేవి ఉన్నాయి. ఇవి మొత్తం భూభాగంలో దాదాపు 4% ఆక్రమించాయన్నమాట. వీటిలో 55% మంచినీటి సరస్సులు, 45% ఉప్పునీటి సరస్సులు కూడా ఉన్నాయి. అలాగే వాతావరణంలో తేమ శాతాన్ని పెంచుతూ భూభాగాన్ని చల్లగా ఉంచడంలో సరస్సులు మనకి సహాయపడతాయన్నమాట. సో ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి సరస్సులను రక్షించుకోవాలనే ఉద్దేశంతో 1984 ఆగస్టు 27న మొదటి వరల్డ్ లేక్ కాన్ఫరెన్స్ అనేది జరిగింది. కానీ మనకి జపాన్లోని షిగా ప్రిఫెక్చర్లో బివా సరస్సు ఒడ్డున ఈ సమావేశం అనేది జరిగింది. వరల్డ్ లేక్ కాన్ఫరెన్స్ అనేది ఎక్కడ జరిగింది అంటే జపాన్లో ఉన్నటువంటి షిగా ప్రిఫరెన్స్ బివా సరస్సు ఒడ్డున జరిగింది. మనకి యుఎన్ఓ జనరల్ అసెంబ్లీ మాత్రం 2024 డిసెంబర్ 12న ఈ డేని జరపాలి అని చెప్పేసి ప్రకటించుకుంది. 2025లో మొదటిసారిగా దీన్ని మనం జరుపుకుంటున్నాం అనమాట. 2025లో మొట్టమొదటిసారిగా మనము వరల్డ్ లేక్ డేని జరుపుకోవడం అనేది జరుగుతుంది. మరి ఫస్ట్ టైం జరుపుకుంటున్నాం కదా, ఈ ఫస్ట్ టైం థీమ్ ఏంటి అంటే the life blood of our planet అనేది థీమ్ అనమాట. ఓకేనా? సో ఇవి మనకి 2 days current affairs, August 26th and 27th current affairs. ఇక్కడ వరకు కరెంట్ అఫైర్స్ ఎలా అనిపించిందని మీరు ఒక్క లైక్ కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you very much.